తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి గత వారం రోజులుగా కర్రెగుట్టకు చేరుకున్న బలగాలతోటి ఈరోజు పెద్ద ఎత్తున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఏకపక్షంగా కొన్ని వేల తూటాలు పేల్చి పెద్ద అరుపులతోటి కేకలతోటి అక్కడ ఉన్నటువంటి వీళ్ళెక్కడైతే ఆ సైనిక బలగాలుండి ఆ కాల్పులు చేస్తున్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు ఆరేడు ఆ గూడాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు భీతావాహులయ్యి ఎవరు ఎక్కడికి పోయిందో, ఎవరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అనే విషయం తెలియనటువంటి స్థితిలో ఉన్నది. అట్లా ఆరు నుంచి ఏడు గంటల వరకే కొన్ని వేల తూటాలు ఏకపక్షంగా ఆ గుట్ట కింద ఉండి కాల్పులు చేసినటువంటి ఆ బలగాలు ఏడు గంటల తరువాత కొంత విరామం ఇచ్చి మళ్ళా ఎనిమిదిన్నర నుంచి కాల్పులు ప్రారంభించి తీవ్రమైనటువంటి అరుపులతోటి పెద్ద శబ్దాలతోటి అక్కడ కాల్పులు చేస్తూ ఉన్నారు. సుమారు పదకొండున్నర గంటలకి రెండు హెలికాప్టర్లతోటి ఆ కర్రెగుట్టల పైన అత్యంత అధునాతన ఆయుధాలతోటి బాంబుల సామగ్రితోటి రెండు హెలికాప్టర్లు కర్రెగుట్టల పైన విహరించినాయి. ఒక అర్ధగంట సేపు ఆ కర్రెగుట్టల పైన విహరించిన ఆ రెండు హెలికాప్టర్లు ఒకటేమో తెలంగాణ భూభాగంలోకి వస్తే ఇంకొకటేమో ఆ బీజాపూర్ జిల్లా ఛత్తీస్గఢ్ భూభాగంలోకి పోయి అక్కడ హాల్ట్ చేసి ఉన్నది. ఇవి కాక ఈరోజు సుమారు పదకొండు గంటల ప్రాంతంలో సిఆర్పిఎఫ్ బలగాలకు చెందినటువంటి డైరెక్టర్ జనరల్ డైరెక్ట్గా వెంకటాపురం మండల కేంద్రానికి చేరుకొని కొన్ని వేల బలగాలతోటి ఇవాళ అక్కడ ఒక్క మనిషిని కూడా ఆ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజల్ని బయటికి రానియకుండా గ్రామాల్లో తప్పు సాటింపులు చేసుకుంటూ పెద్ద ఎత్తున అరుపులు కేకలతోటి ప్రజల్ని బయటికి రానియకుండా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఒకవైపు ఇవాళ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తా ఉన్నాయి, ఇంకోవైపు స్కూళ్ళు నడుస్తా ఉన్నాయి.
అయినప్పటికీ ఒక భయంకరమైన వాతావరణం ఈరోజు ఇటు తెలంగాణ భూభాగంలో అయితేంది, అటు ఛత్తీస్గఢ్ భూభాగంలో అయితేంది జరుగుతూ ఉన్నది. చాలామంది అనుకుంటున్నట్టు అంటున్నట్టు ఇది ఎన్కౌంటర్ కాదు. ఎన్కౌంటర్ అంటే ఇరు పక్షాల వైపు నుంచి కాల్పులు జరిపితే అది ఎన్కౌంటర్. ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్ మీడియా అందిస్తున్న సమాచారం ప్రకారం కానీ, తెలంగాణ మీడియా అందిస్తున్న సమాచారం ప్రకారం కానీ ఇప్పటి వరకు వాళ్ళు చెప్తున్న హిడ్మా పేరుతోటి అక్కడ ఉన్న సాయుధ బలగాలు, పిఎల్జే బలగాలు పేరుతో చెప్తున్న వాళ్ళ వైపు నుంచి ఒక్క తూటా శబ్దం కూడా వినపడలేదని మీడియా వాళ్ళు చెప్తా ఉన్నారు అక్కడి నుంచి. అయినప్పుడు ఇది ఎన్కౌంటర్ ఎట్లయితుంది? కాబట్టి ఈరోజు రాత్రికి కానీ రేపటికి కానీ ఖచ్చితంగా పెద్ద ఎత్తున భారతదేశ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో హెలికాప్టర్లతోటి ఫైరింగ్ కానీ బాంబింగ్ కానీ జరగబోయేటువంటి ఒక పెద్ద ప్రమాదం ఈ భరతమాత బిడ్డల పైన, ఈ భారత పౌరుల పైన జరగబోతున్నటువంటి విషయం మనందరినీ కలిచివేస్తా ఉన్నది. ఇది చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాము ఈరోజు మనం. నిజంగా మనం ఎక్కడనో భారత సరిహద్దుల్లో ఒక బంగ్లాదేశ్ యుద్ధంలోనో ఒక పాకిస్తాన్ యుద్ధంలోనో మనం ఇటువంటి సంఘటనలు జరిగినాయని విన్నాం. కానీ మన పక్కనే కను కనుచూపు దూరంలోనే ఉన్నటువంటి ఈ భూభాగంలో ఈ ఘటన జరగబోతున్నది అనే విషయం నిజంగా అది మనందరినీ కలిచివేస్తున్నది. మానవత్వం ఉన్న ప్రతి మనిషిని ఆలోచింపజేస్తా ఉన్నది. వీళ్ళందరూ భరతమాత బిడ్డలు, భారత పౌరులు. ఓ రాజ్యాంగమా, ఓ రాజ్యాంగమా, నీ బిడ్డల్ని ఎట్లా కాపాడుకుంటావు అని అడుగుతా ఉన్నారు. ఓ ప్రజాస్వామ్యమా, నీ పౌరుల్ని ఎట్లా కాపాడుకుంటావని ఇవాళ ప్రజలందరూ అడుగుతా ఉన్నారు, బుద్ధిజీవులందరూ అడుగుతా ఉన్నారు, పౌర సమాజం అడుగుతా ఉన్నది. కాబట్టి ఇవాళ సీతక్క ములుగు నియోజకవర్గంలోనే ఆ తుపాకుల మోతకు దగ్గరలోనే అక్కడనే ఉన్నది. మేము ఇంతకుముందే మాట్లాడినాం, ఆమెకు కూడా పూర్తి సమాచారం ఇవ్వడం లేదని చెప్తా ఉన్నది. ఓ రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం మీరిచ్చిన ఆరు గ్యారంటీల్లో ఏడవ గ్యారంటీ అయినా పౌర హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు, పౌర స్వేచ్ఛ కల్పిస్తామని మీరు వాగ్దానం చేసిండ్రు. కానీ ఈరోజు మీ ఎస్పీ గారు చెప్తా ఉన్నారు, ఉదయం తొమ్మిది గంటలకే ములుగు ఎస్పీ డిక్లేర్ చేసిండు, సుమారు రెండు వేల మంది బలగాలు వాజేడు వెంకటాపురం వైపు తరలిపోతా ఉన్నాయని ఆయనే స్వయంగా మీడియా వాళ్ళకి చెప్పిండు.
కాబట్టి ఇది ఒక్కరోజు, ఇంతకుముందే హక్కుల సంఘాల వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక్కరోజు జరుగుతుందా, రెండు రోజులు జరుగుతుందా, మూడు రోజులు జరుగుతుందా, నాలుగు రోజులు జరుగుతుందా, అసలు ఏం జరుగుతుంది? వాళ్ళు చేసిన బాంబుల వల్ల, వాళ్ళు పేల్చిన తుపాకుల తూటాల వల్ల ఎంతమంది చనిపోతారు? అసలు వాళ్ళ శవాలు మనకు దొరుకుతాయా లేవా? కళ్ళతో చూసుకునే అవకాశం ఆ తల్లిదండ్రులకి ఉంటుందా ఉండదా? ఆ బంధుమిత్రులకు ఉంటుందా ఉండదా అనే ఆందోళన కూడా ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కనపడతా ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కానీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ మేము భారత బచావో తరపున మేము అడుగుతా ఉన్నాం, మేము విన్నవించుకుంటా ఉన్నాం, మీరు కనీసం నెల రోజులు కాల్పుల విరమణ అవకాశం ఇవ్వండి. బుద్ధిజీవులు, ప్రజాస్వామికవాదులు, మాలాంటి వాళ్ళందరం కూడా మేము ఆదివాసీ ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇవాళ మీరే చెప్తా ఉన్నారు మావోయిస్ట్ పార్టీ అగ్రనాయకత్వం అంతా కర్రెగుట్టల్లో ఉన్నారని. మరి కర్రెగుట్టల్లో ఉన్నారంటే మానవ సంచారానికి దూరంగా ఉన్నట్టు, మీ పోలీస్ బలగాలకి దూరంగా ఉన్నట్టు. అంటే ఎక్కడ ఎలాంటి కాల్పులు చేయకుండా వాళ్ళు ఉండాలని నిర్ణయించుకున్నట్టే కదా మీరు చెప్పే ప్రకారం చూస్తా. కానీ అయినప్పుడు వాళ్ళు శాంతిని కోరుకొని, కాల్పుల విరమణ కోరుకొని కర్రెగుట్టల్లో ప్రజలకి అశాంతి లేకుండా ప్రజలకి రక్షణ ఉండాలని, భద్రత ఉండాలని కోరుకుంటూ వాళ్ళ జీవితాన్ని జీవిస్తా ఉంటే మరి వాళ్ళని చుట్టుముట్టి చంపే హక్కు ఈ పాలకులకు ఎవరికి ఇచ్చింది అనేదే ఇవాళ ప్రతి పౌరుడు అడుగుతున్నటువంటి ప్రశ్న. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యంగా సీతక్క గారు, మీ తమ్ముళ్ళని చంపుతా ఉన్నారు, మీ చెల్లెళ్ళని చంపుతా ఉన్నారు, మీ బిడ్డల్ని చంపుతా ఉన్నారు, మీ జాతిని చంపుతా ఉన్నారు. కాబట్టి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం, సీతక్క గారు మీరు అక్కడనే ఉన్నారు. అవసరమైతే ఆ యుద్ధంలో, ఆ యుద్ధ సంగ్రామంలో పోయి మీరు మీ తమ్ముళ్ళని, మీ చెల్లెళ్ళని, మీ బిడ్డల్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. కరోనా కంటే, కోవిడ్ కంటే అత్యంత భయంకరమైన ప్రళయం ఈ రోజు ఆదివాసీ ప్రాంతాల్లో ఉంది. కాబట్టి మీరు కరోనా కాలంలో, ఆ కష్టకాలంలో మీరెంతో సాహసోపేతమైన మీరు పనులు చేసిండు. అట్లనే ఈరోజు ఈ యుద్ధ వాతావరణంలో మీరు కూడా మీ తమ్ముళ్ళని, మీ చెల్లెళ్ళని, మీ బిడ్డల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఇవాళ మాకు గనక అవకాశం ఇస్తే పౌర హక్కుల సంఘాలకు కానీ, పీస్ కమిటీ వాళ్ళకి కానీ, బుద్ధిజీవులకు కానీ అవకాశం ఇస్తే మేము ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో మాట్లాడతాం, మావోయిస్టులతో మాట్లాడతాం, పోలీస్ బలగాలతో మాట్లాడతాం. శాంతిని నెలకొల్పడానికి ఆదివాసీలు రక్షణతోటి, భద్రతతోటి, శాంతితోటి బతకడానికి మాకు చేతనైన ప్రయత్నం చేస్తామని, అటువంటి అవకాశం కల్పించాలని కూడా భారత ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.